telugu ugadhi పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వీరి ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే ఆదాయం 8, వ్యయం 14. అనగా నష్టపోతున్న రాసులలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేని రాసుల్లో మరొకటి కుంభరాశి అని చెప్పి గమనించాలి. 14 రూపాయలు ఖర్చు పొంచి ఉంటే కేవలం 8 రూపాయలు మాత్రమే ఆదాయం ఉంటే 6 రూపాయలు అప్పు కాబోతున్నారు. కనుక ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు అదే కాకుండా ఖర్చులకు కళ్యం వేయగలగాలి, కొంచెం శ్రమించే సమయం పెంచుకోగలగాలి, ఆధ్యాత్మికంగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అవమానమేడు రాజపూజ్యం అనేటువంటి కార్యక్రమంలో రాజపూజ్యం 7, అవమానం 5 ఉంది. కనుక మీ మాటకు చెల్లుబాటు అయ్యే కాలం ఆసనమైంది. కానీ ధనం లేని మాట కొంతకాలం మాత్రమే ఉంటుంది. ధనం